나를 바꾸고 싶어. 난 모두가 나를 알아봤으면 해.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel journey with Shankar. ఈరోజు మనమైతే ఒంగోలులోని ఢిల్లీ హైవే రెస్టారెంట్కి వచ్చేసాం. దీని గురించి మీకు ఒక ఫ్యాక్ట్ చెబుతున్నాను. దీని ఫ్రాంచైజెస్ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్క ఒంగోలులోనే ఉంది. తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ ఒంగోలులో ఉన్న ఈ ఒక్క ఫ్రాంచైజీనే ఉంది. ఇది మన దేశంలోనే సుమారు 5 ఫ్రాంచైజీలు ఉన్నాయి. ఢిల్లీ, కోల్కతా, చెన్నై, ముంబై అండ్ ఒంగోలు, ఈ ఐదుట్లోనే ఉంది. ఇప్పుడు మనమైతే ఢిల్లీ హైవే రెస్టారెంట్కి వచ్చేసాం. దీని యాంబియన్స్ మాత్రం అదిరిపోయింది. ఇక్కడ మనం ఈరోజు మహారాజా థాలీ అని మహారాజా థాలీ తీసుకుందాం. ఈచ్ పర్సన్ వచ్చేసి 500 రూపీస్ పడుతుంది ఈ మహారాజా థాలీ. ఈ రెస్టారెంట్ వచ్చేసి విజయవాడ చెన్నై హైవే మధ్యలో ఉన్న మన ఒంగోలుకి దగ్గరలో రైజ్ కాలేజ్ ఎదురుగా ఉంటుంది. దీనిలో మనకు వచ్చేసి South Indian thali and Maharaja thali. Maharaja thali వచ్చేసి నార్త్ ఇండియన్ థాలీ వస్తుంది. సౌత్ ఇండియన్ అంటే రైస్, సాంబార్, పప్పు ఇటువంటి థాలీస్ వస్తాయి. సౌత్ ఇండియన్ థాలీ అయితే మనకి 250 రూపీస్ పడుతుంది. అదే మహారాజా థాలీ అంటే నార్త్ ఇండియన్ థాలీ వచ్చేసి 500 రూపీస్ పడుతుంది. ఇది హైవేకి దగ్గరలో ఉంటుంది. యాంబియన్స్ అయితే మాత్రం ఇరగదీసేసింది. ఇంకా మనం స్టార్ట్ చేద్దాం. ముందుగా మనకి దీనిలో మహారాజా థాలీలో 17 టైప్స్ ఆఫ్ ఐటమ్స్ తీసుకొస్తారు.
ముందుగా మనకి ఆనియన్స్, పుదీనా చట్నీ ఇచ్చారు. దీంతోపాటు మనకి welcome drink కూడా ఇస్తారు. ఇక్కడైతే మాత్రం పక్కన వ్యూ చూడండి, సూపర్గా ఉంది. పిల్లలు ఆడుకోవటానికి చాలా స్పేషియస్గా ఉంటుంది. దీని పార్కింగ్ ప్లేస్ కానీ గార్డెన్ కానీ నైట్ పూట మాత్రం లైట్స్ తోటి అదరగొట్టేస్తుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మనకి welcome drink ఇచ్చేసారు. Welcome డ్రింక్తో పాటు మనకి స్టార్టర్స్ కూడా 3 టైప్స్ ఆఫ్ స్టార్టర్స్ ఇచ్చారు. ఇవి కూడా స్టార్టర్స్ అయితే చాలా బాగున్నాయి. దీంతోపాటు పానీపూరి కూడా ఇచ్చారు. సాబుదానా కట్లెట్ మాత్రం ఎరగదీసింది. నాకు స్టార్టర్స్ మట్టుకి బాగా నచ్చినాయి. మనకి సౌత్ ఇండియన్ వాళ్ళకి సౌత్ ఇండియన్ థాలీ రైస్ అలవాటైపోయి మనం వచ్చేసి ఈ పరోటాస్ మెయిన్ కోర్స్ అనేవి మనకి కొంచెం అంతగా నచ్చలేదు. సౌత్ ఇండియన్ థాలీ తీసుకుంటే బాగుండిద్ది అని అనుకున్నాం, కానీ ఒక్కసారి మటుకి టేస్ట్ చేయాలి. బిర్యానీ అయితే మాత్రం బాగుంది. దీంట్లో మనకి 2 రకాల స్వీట్స్, మెయిన్ కోర్స్లో దాదాపు పన్నీర్ పరోటాసు ఇవన్నీ ఇచ్చారు. పర్వాలేదు, ఒకసారి అయితే టేస్ట్ చేయొచ్చు. మీరు కూడా ఎప్పుడైనా ఇటువైపు వస్తే ఢిల్లీ హైవే రెస్టారెంట్లో మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. నాకు మాత్రం పర్సనల్గా మాత్రం అంత సాటిస్ఫాక్షన్ అని అనిపించలేదు. దీనికంటే సౌత్ ఇండియన్ థాలీ అయితే బాగుండేదేమో అని అనిపించింది. కానీ పర్లేదు, ఒకసారి అయితే మాత్రం దీన్ని కూడా ట్రై చేయండి. చివర్లో మాత్రం ఢిల్లీ స్పెషల్ మజ్జిగ ఇచ్చారు, అదిరిపోయింది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పైనున్న గంట సింబల్ని ఆన్ చేసుకోండి.